నమస్కారం. నా పేరు చప్పాలి శంకర్రావు. నేను హుకుంపేట మండల పీసా అధ్యక్షుడు, అలాగే తెలుగుదేశం పార్టీ అరకు అసెంబ్లీ ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం రాప పంచాయతీ ఈదుల్గర్ గ్రామంలో పర్యటించడం అనేది జరిగింది. ఈ మోంతో తుఫాన్ కారణంగా ఈ రహదారికి సుమారు 150 కుటుంబాలు ఉన్నాయి. ఈదుల్గరు, ఇరుకురాయి, తీన్రాయి గ్రామాల్లో ఈ రహదారికి నడవటం అంటే జరుగుతుంది. అలాగే ఈ రహదారికి నడవాలంటే ఈ వ్యాపారంలో వెళ్ళాలన్నా, అలాగే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, అలాగే మన పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాలన్నా, అలాగే మన విద్యార్థులు ఇంటర్మీడియట్, డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు, అలాగే చిన్నపిల్లలు కూడా ఈ రహదారి మీద రోజు నిత్యం నడుస్తున్నారు. అలాగే దీనికి వెంటనే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవ పార్లమెంట్ అధ్యక్షుడు జీసీ చైర్మన్ గారు కిడారి శ్రావణన్న గారు, అలాగే విజయనగరం RTC zonal chairman, Araku నియోజక ఇన్ఛార్జి సిఆర్ దొన్నుదొర గారు, అలాగే మన యువ నాయకుడు విద్యాశాఖ మినిస్టర్ నారా లోకేష్ అన్న గారు ఈ రహదారికి చర్యలు తీసుకొని ఈ రహదారి వెంటనే ఏర్పాటు చేసి నూతన కల్వర్ట్ అనేటువంటిది ఏర్పాటు చేసి ఈ ప్రజలకు ఆదుకోవాలని, అలాగే ఈ కల్వర్టు, ఈ నూతన బ్రిడ్జి ఏర్పాటు చేస్తే వీళ్ళకి రహదారి కష్టాలు తగ్గుతాయి. అలాగే డిఆర్ డిపోకి వెళ్ళాలన్నా ఈ రహదారి మీద వెళ్ళాలి. అలాగే నిత్యం ఏ పనులు చేసుకోవాలన్నా ఈ రహదారికి వెళ్ళాలి. కాబట్టి పై అధికారులు అలాగే జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీనికి చొరవ తీసుకొని కొత్తగా నూతన కల్వర్ట్ బ్రిడ్జి ఏర్పాటు చేసి ఈ గిరిజన ప్రజలకు, ఈ 150 కుటుంబాలకు వెంటనే ఆదుకొని వెంటనే కొత్త బ్రిడ్జి శాంక్షన్ చేసి ఎస్టిమేషన్ కాపీ వేసి అధికారులు వెంటనే ఈ వర్కులు పనులు ప్రారంభించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, మీరు మాట్లాడతారా? సరిపోతుంది. ఉండండి. Okay master.
అందరికీ నమస్కారం. నా పేరు గంజాయి మోహన్ బాబు. నేను రాప పంచాయతీ వైస్ ప్రెసిడెంట్. ఇటీవల కురిసిన మోంత తుఫాన్ కారణంగా ఈరోజు ఇరుకురాయి ఈదులుగరు మధ్యలో ఉన్నటువంటి కల్వర్టు ఈరోజు కొట్టుకుపోయిన పరిస్థితి మనం చూసాం. ఈ కల్వర్టు పై నుంచి దాదాపుగా ఈదులుగరు గ్రామస్తులు కానీ, తీన్రాయి గ్రామస్తులు కానీ సుమారుగా 150 కుటుంబ ప్రజలు ఈరోజు ప్రతిరోజు ఈ కల్వర్ట్ మీద ప్రయాణం కొనసాగిస్తున్నారు. రోజు రాకపోకలు ఒక మండల కేంద్రానికి వెళ్ళాలన్నా, ఒక పంచాయతీ కేంద్రానికి వెళ్ళాలన్నా, తర్వాత సంతల్లో వెళ్ళాలన్నా ప్రతిరోజు ఈ కల్వర్ట్ పై నుంచే ప్రయాణం కొనసాగిస్తున్నారు. ఈ తుఫాన్ కారణంగా కొట్టుకుపోవడంతో ఈ గ్రామస్తులు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఎదుర్కొంటున్నారు. కావున శ్రీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకులు నారా లోకేష్ అన్న గారు, అలాగే అరకు పార్లమెంటు ఇన్ఛార్జి గారు శ్రీ కిడారి శ్రావణ్ కుమార్ గారు, అలాగే అరకు అసెంబ్లీ ఇన్ఛార్జి గారు సిఆర్ఏ దొన్నుదొర గారు వెంటనే చొరవ చూపించి ఈ హుకుంపేట మండలం రాప్ పంచాయతీ ఈదులగరువు గ్రామంలో వెంటనే ఈ కల్వర్టు పనులు ప్రారంభించాలి. చొరవ తీసుకొని ఈ ప్రారంభించినట్లయితే ఈ గ్రామ ప్రజల యొక్క జీవన ప్రమాణం పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి ఈ గ్రామంలో కల్వర్టు పనులు వెంటనే స్టార్ట్ చేయాలనేసి కోరుకుంటున్నాం. ప్రతిరోజు స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఇదే రోడ్ నుంచి ప్రయాణిస్తున్నారు. వాళ్ళకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నడవాల్సి ఉంది. కావున ఇమీడియట్లుగా వెంటనే ఈ శాంక్షన్ ఇచ్చి వెంటనే ఈ పనులు ప్రారంభించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు గెమ్మెల్ నాగమణి. మా ఊరి పేరు ఈదుల గరువు, రాప పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో. నేను ఈదులగరువు గ్రామంలో విద్యా వాలంటీర్గా పనిచేస్తున్నాను. అయితే నేను ప్రతి నెల కూడాను ఎంఈఓ ఆఫీస్ కావచ్చు, మీటింగ్ కావచ్చు, ఎక్కడైనా మీటింగ్కి వెళ్ళాలంటే నాకు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా రోడ్ అంటూ లేదనమాట. బ్రిడ్జ్ ఉండేది మాకు ఇంతకు ముందు. అయితే అది మొంథా తుఫాను కారణంగా అది పడిపోయింది. పడిపోవడం వల్ల మా ఊరు వాళ్ళు కావచ్చు, నేను కావచ్చు, నాలాగే ఎంతో మంది ఆఫీస్కి కానీ మీటింగ్ కానీ వెళ్ళే వాళ్ళు చాలా మంది కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇటు నుంచి బండ్లు వెళ్ళడానికి అవ్వదు, ఏమవ్వదు. ఎక్కడికైనా మనం వెళ్ళాలంటే బండ్లు కంపల్సరీ. కానీ ఊరు లోపల రావడానికి ఏమైనా మేము తెప్పించుకోవాలన్నా, ఈవెన్ ఇల్లు కట్టుకోవడానికైనా సరే, ఏం తెప్పించుకోవాలన్నా మాకు బళ్ళు రావు సార్. అయితే మాకు తొందరగా మాకు రోడ్ శాంక్షన్ అయ్యేలా చూస్తారని కలెక్టర్ గారు అవ్వచ్చు, శ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి సార్ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే సీఎం, డీసీఎం, సీఎం సార్కి, పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా నమస్కరించుకుంటున్నాను. అలాగే ఎంత త్వరగా మాకు రోడ్ శాంక్షన్ చేస్తే అంత మంచిదని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను సార్.